హాయ్ ఫ్రెండ్స్, మీరు తమిళ్ చూసే ఉంటారు. ఇన్స్టాగ్రామ్ షాపింగ్ వల్ల నేను మోసపోయాను, మీరు కూడా మోసపోకండి. ఇన్స్టాగ్రామ్లో మొత్తం ఫేకే ఫ్రెండ్స్, అన్ని ఫేక్ వెబ్సైట్లు పెట్టి మనల్ని మోసం చేస్తున్నారు ఫ్రెండ్స్. మొత్తం యాడ్లే వస్తుంటుంది ఫ్రెండ్స్, అన్ని షాపింగ్ యాడ్లే వస్తుంటాయి, అంతా ఫేకే ఫ్రెండ్స్, మొత్తం ఫేకే ఇన్స్టాగ్రామ్లో షాపింగ్ మొత్తం. నేను కూడా మోసపోయాను ఫ్రెండ్స్. మొన్న ఇన్స్టాగ్రామ్లో ఒక ప్రొజెక్టర్ మీకు పైన వీడియోలో కనిపిస్తుందిగా, అది క్లబ్ ఫ్యాక్టరీ అని వెబ్సైట్లో రెండు వేలకి ఆర్డర్ పెట్టాను ఫ్రెండ్స్. క్యాష్ ఆన్ డెలివరీ పెడితే అది ఏడు రోజులకు వచ్చింది ఫ్రెండ్స్. అది ఓపెన్ చేసి చూస్తే ప్లాస్టిక్ బాక్స్ పంపించారు ఫ్రెండ్స్, టిఫిన్ బాక్స్ ఫ్రెండ్స్. అది బాక్స్ మూతలేని బాక్స్ ఫ్రెండ్స్, అది కూడా అంతా ఫేకే ఫ్రెండ్స్. నాన్న మోసపోయినట్లు మీరు మోసపోకండి ఫ్రెండ్స్. మీరు షాపింగ్ చేయాలనుకుంటే అమెజాన్ యాప్లో, ఫ్లిప్కార్ట్ యాప్లో, మీషో యాప్లో మాత్రమే షాపింగ్ చేయండి ఫ్రెండ్స్. ఇన్స్టాగ్రామ్లో షాపింగ్ మాత్రం చేయకండి ఫ్రెండ్స్. ఇన్స్టాగ్రామ్లో యాడ్లు వచ్చేవన్నీ ఫేకే ఫ్రెండ్స్. నాన్న మోసపోయినట్లు మీరు మోసపోకండి ఫ్రెండ్స్. మీన కనిపిస్తున్న ప్రొజెక్టర్ అది అమెజాన్లో పంతొమ్మిది వేలు ఉంది ఫ్రెండ్స్. ఇన్స్టాగ్రామ్ షాపింగ్లో మాత్రం నన్ను రెండు వేలకని నేను ఆర్డర్ చేసి మోసపోయాను ఫ్రెండ్స్. మీరు కూడా ఏమీ ఇన్స్టాగ్రామ్లో ఆర్డర్ చేయకండి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అమెజాన్ యాప్లో, ఫ్లిప్కార్ట్ యాప్లో, మీషో యాప్లో మాత్రమే ఆర్డర్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో మాత్రం ఆర్డర్ చేస్తే మోసపోతారు ఫ్రెండ్స్. ఇన్స్టాగ్రామ్లో ఇంకొకటి ఆర్డర్ చేశాను ఫ్రెండ్స్. అదేంటిదంటే స్టిమ్మర్, స్టిమ్మర్ అది ఆ స్టిమ్మర్ ఆర్డర్ చేశాను. అది ఐదు వందలు. అది క్యాష్ ఆన్ డెలివరీ పంపించిండు. పంపిస్తే అది అది ఏం పని చేయట్లేదు ఫ్రెండ్స్. మొత్తం అది పోయింది పంపించటం ఫ్రెండ్స్. అందుకే ఇన్స్టాగ్రామ్లో మాత్రం షాపింగ్ చేయకండి friends. Amazon app, Flipkart, Meesho యాప్లో మాత్రమే షాపింగ్ చేయండి ఫ్రెండ్స్. ఇన్స్టాగ్రామ్ షాపింగ్ మొత్తం మోసమే ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇన్స్టాగ్రామ్లో మాత్రం షాపింగ్ చేయకండి. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి. ఈ ఇన్స్టాగ్రామ్ మోసాలు అందరికీ తెలియాలంటే మన వీడియోని అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends, ఈ వీడియో చూస్తున్నందుకు మీ అందరికీ thank you friends.